హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel My Family Kitchen Vlogs. One of the most requested recipe Thalakaya Koora మన స్టైల్లో స్పైసీగా సింపుల్గా ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా కుక్కర్ తీసుకొని 1 కేజీ తలకాయ మాంసంని నీట్గా శుభ్రం చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. అలాగే 1.5 టీ స్పూన్ పసుపు, ఒక పెద్ద సైజ్ అనియన్ను కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ హై ఫ్లేమ్లో వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మరొక స్టవ్ మీద మూకుడు పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 పెద్ద సైజ్ అనియన్స్ను చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే 3 పచ్చిమిరపకాయలను కూడా సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత 3 బాగా పండిన టమాటాలు ప్యూరీ వేసేసుకోవాలి. టమాటాలు పచ్చి వాసన పోయేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా 5 నిమిషాలకి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వేయించిన ధనియాల పొడి కూడా వేసి మసాలాలు పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న మటన్ వాటర్తో సహా వేసి కలిపేసేయాలి. మసాలాలు మొత్తం బాగా ముక్కలకి పట్టే విధంగా కలుపుకున్న తర్వాత గ్రేవీకి తగినంత వాటర్ వేసుకొని కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే రుచి చూసుకొని సాల్ట్ను అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి 10 నిమిషాలు కుక్ చేసుకున్నారంటే తలకాయ కూర రెడీ. చాలా సింపుల్ కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ 500 సబ్స్క్రైబర్స్కి రీచ్ అవుతుంది కాబట్టి ఇలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే మరికొన్ని కొత్త రెసిపీస్తో మేమైతే రెడీగా ఉన్నాం. Please subscribe.